మిత్రులకు నమస్కారములు. రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ ప్రముఖ కథకులు శ్రీ కంచెర్ల శ్రీనివాస్ రాసిన బల్దా. అస్తిత్వ సహజత్వాన్ని కథల్లోకి వంపడం ఈ రచయిత ప్రత్యేకత. పేరు కంచెర్ల శ్రీనివాస్, నివాసం ఖమ్మం. గత రెండు దశాబ్దాలకు పైగా పాత్రికేయ రంగంలో ఉన్నారు. ఇప్పటి వరకు వివిధ వారపత్రికలలో యాభై కథలు రాశారు. కొన్ని కథలు పలు పోటీల్లో బహుమతులు గెలుచుకున్నాయి. తన స్వీయ నేపథ్యంగా రాసిన ఖమ్మం మెట్టు కథలు పాతిక వారాల పాటు సూర్య సండే మ్యాగజైన్లో సిరీస్గా ప్రచురితమయ్యాయి. తన ఊరు, వీధులు, మనుషులు, బంధుత్వాలు, స్నేహాలు, స్థలాలు తదితర జ్ఞాపకాల మననం ఈ కథలు. గౌడుల గీత వృత్తి దుస్థితి నేపథ్యంలో రాసిన ఈ బల్దా కథ ఆ సిరీస్లోనిదే. కథా శీర్షిక బల్దా, రచన కంచెర్ల శ్రీనివాస్, వినిపిస్తున్నది రోహిణి వంజారి. వాన ఆగిపోతున్నప్పటి తాటి గుడిసెలా ఉందామె. వాళ్ళ ఇంటి వెనుకనే మున్నేరు. తలంటుకున్న తన జడపాయల నుంచి బొట్టుబొట్టుగా ఏటినీరు. ఇంటికి బల్దా రాబోతుందన్న సంతోషంతో వాకిట్లో ఎదురుచూస్తోంది లక్ష్మి. బల్దా ఇంటికి రావడం అంటే లక్ష్మీదేవి ఇంటికి నడుచుకుంటూ రావడమే అని నమ్మే వృత్తికులం వాళ్ళది. ఎడ్ల బండి ఆగిన అలికిడి కాగానే పసుపు కుంకుమ ప్లేటు తీసుకుని ఉరికింది. బల్దా తీసుకొచ్చిన కుమ్మరన్న కాళ్ల మీద నీళ్లు పోసి బల్దాకు హారతిచ్చి పసుపు కుంకుమ బొట్లు పెట్టి లోపలికి స్వాగతించింది. మొన్ననే తేవాల్సుండే, బండి ఎడ్లు దొరక్క ఆగినా సెల్లే, ఊర్లో పనుల సీజన్ కదా, వాళ్ళిళ్ళని అడిగి తెచ్చేటలికే ఆలస్యమైంది అని కుమ్మరోళ్ల ఎంకన్న సంజాయిషీ ఇస్తుండే. అయితాయేలే అన్నా, శుక్రవారం పూట తెచ్చినవు అంతే సాలు అంది బల్దాను మురిపంగా చూస్తూ. అటో ఇటో బండెడు మట్టి పట్టింది. అన్ని రోజులు తొక్కినం, ఇన్ని రోజులు కాల్చినం అంట ఎంకన్న బల్దా తయారీ కష్టాన్ని చెబుతుంటే ఇంగో మావా అంటూ డబ్బుతో పాటు తాటి ముంజలు, లొట్టికల్లును బహుమానంగా ఇచ్చాడు సత్యం. ఆకులు కావాలంటే ఏసకపో అన్నా అంటోంది లక్ష్మి తాటాకుల కుప్పవైపు చూపిస్తూ. కాలం గడుస్తోంది. మొగుడు తన మెడలో పుస్తెలు కట్టిండో కళ్ళు లోట్లు కట్టిండో అర్థం కావట్లేదు ఆమెకి. చెరువు కట్ట దిగి విసవిస నడిచి రాగానే వాకిట్లో నులక మంచం మీద కూర్చుని మోకు పేనుతున్న భర్త ఎదురుగా కనపడ్డాడు. కళ్ళమ్ముకుంటున్నామా, ఒళ్ళమ్ముకుంటున్నామా, గౌళ్ళోళ్ళమా మనం బజోరోళ్ళమా?
అలా ఆమె నిలదీస్తున్నప్పుడు పండక్కి పుట్టింటోళ్లు పెట్టిన ముక్కుపుల్ల ఎగిరిపడుతోంది. ఎర్ర రంగు రాయి తళుక్కున మెరుస్తోంది. నీకు కొత్త కదా లక్ష్మి, అట్లా అనిపిస్తుందిలే, అదే అలవాటైతది. మా మేనత్తలు, మా చిన్నమ్మ ఊళ్ళే ఇంకా మిగతా మన కులపు ఆడోళ్ళు చేస్తలేరా ఈ పని? ఏం నామర్త లేదు ఇండ్ల అని ఆమె భర్త సత్యం తేలిగ్గా కొట్టిపారేస్తుంటే ఏడ్చి ఏడ్చి నోట్లోకొచ్చిన తెమడ ఉమ్మిని విరక్తిగా మింగింది. ఆ ఉమ్మితో పాటు సాని పాపలు ముఖానికి రంగేసుకుని సోకులు పడినట్లు నేను నా గొంతుకు ఈ వగల రంగులేసుకోలేను, నాకు రాని మాటలు నేను మాట్లాడలేను అని కుండ బద్దలు కొడదామనుకున్న మాటల్ని ఉమ్మేయలేక మింగేసింది. అడుగుపెట్టిన ఆ కొత్త కోడలు మొగుడు నుంచి అంతకు మించి హామీ దక్కకపోవడం, అంతకు మినహా దారి లేకపోవడంతో ఆమె కళ్ళు కళ్ళు కుండలవ్వక తప్పడం లేదు. రాండి రాండి, కళ్ళుంది, తీయటి కళ్ళు బుజబుజలాడుతాంది. ఇగో పొంగు బురుజు చూడండి, ఇప్పుడే దించుకొచ్చినాం, తాగి చూస్తే మీకే తెలుస్తుంది, అమృతమే మా కళ్ళు. చేపలు గారెలు కూడా ఉన్నాయి, పాక కిందికి రాండి, ఇగో ఈడ సెట్టుంది, ఆకుడొప్పల్లో కళ్ళొంపుతా పట్టండి. పండుదాడు కళ్ళు, పరువుదాడు కళ్ళు, పొద్దాడు కళ్ళు, ఈత కళ్ళు. ఊర్లోకి కొత్త వ్యక్తులు ఊర్లోకి కొత్త వ్యక్తులు ప్రవేశిస్తున్న అలికిడి వినపడగానే ఇలా ఒక్కో ఆడామ ఒక్కో గొంతవుతోంది. కుండలో కళ్ళును బింకీల్లోకి వంపుకుని బింకీ మూతిని రెండు అరచేతుల మధ్యలో పట్టుకుని చూపుడు వేళ్ల మధ్యగా కళ్ళును బురుజు రానియకుండా నేర్పుగా వంపుతున్నారు కొందరు. ఇంకొందరు తాటి చర్మం లాంటి తాటినార పట్ట నుంచి వంపుతుంటే ఇంకొందరు కొబ్బరి పీచు, టీ వడబోసే గరాటు జల్లెడలను వాడుతున్నారు. వాళ్ళంతా ముతక చీరలను ధరించి తమ సంప్రదాయ వస్త్రాల్లో ఉన్నారు. తల మీద కళ్ళు బోనాలు మోసే గౌండ్లవాడ ఓ నిత్య మెతుకమ్మలాట. నాగ్గా అమ్మడం రాని ఆమె అవస్థ చూసి తన బంధువులు, లక్ష్మి ఆ కళ్ళు లొట్లిటీవే, మా సరుకు అయిపోయినాక అమ్మి పెడతాం అంటుంటే అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. కానీ ఆ లోట్లను చేతుల్లో పట్టుకుని వాళ్ళిళ్ళకు పోవడానికి సిగ్గుపడుతోంది. సరే, నువ్వు మా ఓళ్ళలాగా ఊరి బయటికి మున్నేటి ఒడ్డుకు తాటివనానికి పోకపోతే పోకపోయినావు గాని ఇంట్లోనే ఉండి పోతన్నా వస్తన్నా వాళ్ళని పిలిచి అమ్ము అని చెప్పాడు భర్త ఆమె అవస్థను కొంత తీర్చేందుకు ప్రయత్నిస్తూ. కానీ ఆమె అదే చేయలేకపోతుంది.
పాతబడుతున్న కొద్దీ కొత్త కోడలి గౌరవం తగ్గుతూ ఉంటుంది. తోటి ఆడోళ్ళలా కళ్ళు అమ్మడం లేదని యాడ దొరికిందిరా ఈ బస్తీది, దీన్నెందుకు చేసుకున్నావు అని మొగుడి అమ్మమ్మ సీతమ్మ గైమంటుండడంతో భయంతో ఒకడుగు ముందుకేసింది. ఎవరినీ పిలిచేందుకు మనసు రాకపోయినా మిగిలిపోతున్న కళ్ళును చూసి బాధపడడం, కళ్ళు అమ్మలేక ఇంట్లో ఖర్చులకు జరుగుబాటు లేక అందులో ఆమె కొత్త గొంతు తోడవుతోంది. ఆకలిది ఇనుపపాదం. సహజమైన సిగ్గు పిడియాల్ని నిర్దయగా తొక్కేస్తుంటుంది. బాబాయ్, పెద్నాయనా, అన్నా అని పిలుస్తోంది గాని ఇతరుల మాదిరిగా కళ్ళును అమ్మలేక ఛీ, ఆడదానికి ఇంత సిగ్గుమాలిన పనింది దేవుడా అని ఏడుస్తోంది. తాళ్లపాక గీతాచార్యుడు సత్యం మోకు ముత్తాదు గీత కార్మిక ఆహార్యంతో పాటు తాటివనంలో తిరగేసిన వి ఆకారంలో అందరిలాగానే తనకు పాక ఉంది. మెట్లెక్కినంత సులువుగా తాటి చెట్లెక్కి కళ్ళు తీయడం తెలుసు. కానీ ఊళ్ళో ఎక్కువసేపు ఉండడు. గీసిన కళ్ళును తోటోళ్లకు అప్పజెప్పేవాడు. వామపక్ష ప్రాబల్య ప్రాంతం కావటాన ఆ ఊరి నిండా ఎర్రజెండాలే. ఆ పార్టీ సభలు సమావేశాలకు పోయేవాడు. కళ్ళు అమ్మడమే కాదు, లొట్లను శుభ్రపరచడంలో కూడా తను ఇబ్బంది పడుతోంది. అడుగున మట్టి పేరుకుపోతున్న లొట్లను, బింకీలను శుభ్రం చేయాలి. వాటిని నేల మీద పెట్టి పీచుతో రుద్దుతుంటే కింద మట్టిరాళ్ల ఒత్తిడికి గురై అవి పగిలిపోయేటివి. లొట్లను నేల మీద ఆనకుండా కాలి పాదం మీద పెట్టుకుని రుద్దాలి అని సీతమ్మ గద్దిస్తుంటే అప్పుడే తాటివనం నుంచి వస్తున్న సత్యం తన అమ్మమ్మ తల నిమురుతూ నేర్చుకుంటుందిలే సీతాలు అంటూ ఆమె ఆగ్రహం తగ్గించే ప్రయత్నం చేసేవాడు. అమ్మలేక మిగిలిపోతున్న కళ్ళు ఏ రోజుకారోజు బల్దా చేరుతోంది. మిగిలిపోయిన కళ్ళును పారబోయడం అపచారం అని భావించే గౌడలు దానిని పెద్ద మట్టి బాణ బల్దాలో నింపుతారు. కళ్ళు డిపోల వాళ్ళు ఆ కళ్ళును హోల్సేల్గా కొనుగోలు చేస్తారు. లేదంటే ఆదివారమో పండగో తిరునాలో ఉంటే ఆ రోజుల్లో కళ్ళుకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది గనుక అలా దాచి నిల్వ చేసిన కళ్ళును కొత్త కళ్ళుతో కలిపి విక్రయిస్తారు. మిగులు కళ్ళును ఆ ఆశతోనే బల్దాలను వినియోగిస్తారు. బీరు బ్రాండీలకు ఎవరు పిలవకుండానే జనం ఎగేసుకుని పోతున్నారుగా, రండి రండి అని వాళ్ళనెవరూ పిలవట్లేదుగా, మరి మాకెందుకీ కర్మ? ఆ వ్యాపారమేదో కళ్ళు గీసే అమ్మే కులపోళ్ల హక్కు కదా. ఆ వ్యాపారం మా అసుంటోళ్లకు ఎందుకు అందకుండా పోతోంది?
చీమల పుట్టలోకి పాములెట్టా దూరినాయి అని లక్ష్మి బల్దాలోకి కళ్ళు వంపుతూ ఆక్రోశిస్తుంటే, లొట్టి అసుంటి గుండెలు కదా మనయి, ఇంగ్లీషోడు టాడీ మనల్ని టాపర్ అనంగానే గుండె ఎండపూట కళ్ళు తీరుగా బురబుర పొంగు బురుజైతది. బీరు బ్రాంది అమ్ముకునేందుకు మనల్ని మాయలోకి నెట్టిండు గని మన బతుకులు యాడ టాపులో ఉన్నాయి, ఆకాశం వెక్కిరిస్తున్న నేల తీరుగా ఉన్నాయి. తాడిని దన్నే మన నోటికూడు తన్నకపోతున్న గద్దవాడు దీర్ఘంగా నిట్టూరుస్తూ అన్నాడు సత్యం. వాణ్ణెందుకులే అనుడు, ప్రతిదానికి కుక్కతోటి, గాడిదతోటి, పిల్లితోటి, గబ్బిలంతోటి, గద్దతోటి పోలికబెట్టుడు మనుషులకి పరిపాటైంది గాని అయ్యి మనల్నేం మనకేం అపకారం చేసినయి అంటూ ఆమె ఇంట్లోకి వెళ్ళబోతుంటే, నిజమే లక్ష్మి, నిన్న మొన్నటిదాకా మనది పాడి ఆవులాంటి వృత్తి. పాల కోసమో, పెరుగు కోసమో, నెయ్యి కోసమో, లేకపోతే సరుకుల కోసం కోంటైనా ఇంటికే పోయి తెచ్చుకున్నట్లు మన గౌళ్ళ ఇళ్లకు జనమే పిలవకుండా వచ్చేటోళ్ళు. ఈడ మన ఇళ్ల ముంగల తాటి సెట్ల కాడ తాగుడే కాదు, ఊర్ల నుంచి వచ్చి తీసుకుపోయేటోళ్ళు. పట్నాల్లో ఉండే కళ్ళు దుకాణాల కోసం మామలా గుత్తబట్టిన డిపో సేట్లు మన కళ్ళును ఇల్లు తిరిగి కొనక్కపోయి సీసాల్లో నింపి అమ్ముకునేటోళ్ళు. కానీ పట్నాలల్లా కళ్ళు డిపోలు దివాళా తీసినాయి. అందుకే ఇగో మన మాల్కు డిమాండ్ పోయి ఈ పిలిసి పిలిసి అమ్ముడు అనే అవస్థ పట్టింది. తన ఆవేశాన్ని ప్రకటిస్తున్నాడు సత్యం పటికరాయి పొడిపై గీతకత్తికి సానబెడుతూ. బల్దాలో కళ్ళు నిండుతుంటే లక్ష్మీ కళ్ళు కన్నీళ్లతో బరువెక్కుతున్నాయి. ఈ పరిస్థితి తనొక్కదానిదే కాదు, గౌండ్ల బజార్లోని ఇల్లాళ్ళందరిది ఇదే అవస్థ. బల్దాలో కళ్ళు నడుం ఎత్తు దాటినప్పటి నుంచి పొంగి పొంగి తొంగి చూస్తుంటుంది కొనుగోలు చేసే క్యాన్ల రాక కోసం. కళ్ళు డిపో సేట్లు లేదా పెళ్ళిళ్ళు, ఇతర కార్యక్రమాల సందర్భంగా కళ్ళు అవసరం ఉన్నవాళ్ళు క్యాన్లతో కొనుక్కుపోతారు కనుక ఎదురుచూపు కళ్ళు కళ్ళదే కాదు, గౌళ్ళోళ్ల ఆకలి పేగులది కూడా. బల్దా కుతికిల దాకా చేరింది. కొనుగోలుదారుల జాడలేదు. ఇల్లంతా వాసన, కళ్ళు వాసన, ఆకలి వాసన, కష్టాల వాసన, కన్నీళ్ల వాసన. తాటి వనానికి పోయిన సత్యం వస్తూ వస్తూ తాటాకు కొట్టుకొచ్చాడు. అతను అలా తాటాకు తెచ్చినప్పుడల్లా ఆమెకు అర్థమవుతుంది, మిగులు కళ్ళుకు అల్విదా అని. ఎదురు చూసినా ఎంతకు అమ్ముడు కాక నిల్వ పేరుకునే కళ్ళును మట్టిలోనో కాల్వలోనో నేరుగా పారపోయకూడదు. అలా నిర్లక్ష్యం చూపితే కులదైవాలు రేణుక ఎల్లమ్మ తల్లికి కాటమయ్యలకు కోపం వస్తుందన్న భయంతో తాటాకు మీద పారబోసే గీత వృత్తి సంప్రదాయం పాటిస్తారు గీత వృత్తిదారులు. మురుగునీళ్లు బయటకు పోయే కాల్వకాడ సత్యం తాటాకు పరిచి బల్దాను కిందికి వంపుతున్నాడు. నేలపాలవుతున్న శ్రమను చూస్తుంటే లాయిలప్పను ముళ్ళుతో పొడిచినట్లు ఆమె కళ్ళల్లో అప్పటిదాకా ఉన్న కన్నీళ్ల బంతులు టప్పున పగులుతున్నాయి. రోజుల కష్టం మట్టిపాలవుతున్న దయనీయ దృశ్యం ఆ ఒక్క ఇంటికే పరిమితం కాదు. ఎందరివో ఆశలు తాటాకు మీదుగా నేలపాలవుతుంటాయి. అవును, ఇంత బానపొట్ట బల్దాలు గౌళ్ళోళ్ల ఇళ్లల్లా ఎందుకున్నట్లు? కళ్ళమ్ముకోలేని కష్టాల్ని దాచుకునేటందుకా? కలాలోళ్ల దరిద్రం కొలతలు బాగానే పట్టినట్లున్నారు కుమ్మరన్నలు. మన కన్నీళ్లు బట్టే కుండలు చేసిండ్రు బల్దా వైపు చూస్తూ ఆమె విరక్తిగా అంటుంటే, ఆళ్ల నిండుతున్నది ఒట్టి కళ్ళు కాదు, గౌళ్ళోళ్ల కన్నీళ్లు. దాన్నే మనకు అది మన కష్టాల్ని కడుపులో పెట్టుకున్న కన్న తల్లి. అయినా వాన కడుపు ఈ బల్దాలది కాదు, అగ్గో ఆ బీరు బ్యాండీ దుక్నాలది అన్నాడు. ధన్యవాదాలు. మీరు ఇప్పటి వరకు శ్రీ కంచెర్ల శ్రీనివాస్ రాసిన బల్దా అనే కథని విన్నారు. ఈ కథని మీకు ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ కథ గురించి మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని మంచి కథలు, కవితల కోసం మీరు రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. మీ రోహిణి వంజారి.